Hi అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో దొండకాయ మసాలా గ్రేవీ కర్రీ అండి. దొండకాయ కర్రీని ఎలా చేసుకుంటే రోటీలోకి, చపాతీలోకి, అలాగే రైస్లోకి కూడా ఈ దొండకాయ కర్రీ ఈ టైప్లో దొండకాయ కర్రీని చేశారంటే నాన్ వెజ్ కర్రీని మించి ఉంటుందండి, అంత టేస్ట్ బాగుంటుంది. ఫంక్షన్స్లో ఇలాంటి కర్రీ వేస్తారు కదండి దొండకాయ గ్రేవీ, అదే టైప్లో మనం ఇంట్లో ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఓకే అండి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే ఒక స్పూన్ జీలకర్ర, నాలుగైదు జీడిపప్పు పలుకులు, అలాగే మూడు స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేసుకుని ప్యాన్లో వేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేసుకోకుండా ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని పేస్ట్ చేసి వేస్తే కనుక ఈ కర్రీ సూపర్ ఉంటుందండి. ఇవి చాలా ఎర్రగా వేగాలి, అలా వేగితేనే ఈ పేస్ట్ టేస్ట్ అనేది బాగుంటుంది. నువ్వులు ఎప్పుడైనా సరే ఇలా ఫ్రై చేసేటప్పుడు చాలా కమ్మటి వాసన వస్తుందండి, అప్పుడే తెలిసిపోతుంది నువ్వులు వేగాయా లేదా అనేది. కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, ఇలా ఎంతవరకు వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలండి ఒక కప్పు వరకు. దొండకాయలను శుభ్రంగా కడిగి ఇలా గుత్తుల్లా కోసుకోవాలండి. ఇలా కోసుకుంటే మసాలా బాగా లోపల వరకు కూడా వెళ్ళి చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే దొండకాయలు కూడా ఇలా ఫ్రై చేసుకోవడానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, ఈ దొండకాయలను వేసేసి ఫ్రై చేసేసుకుందాము. ఈ దొండకాయ కర్రీకి అయితే కనుక కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే దొండకాయలు ఫ్రై అవ్వాలి కనుక. ఇలా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఈలోపు నువ్వులు చల్లారినాయి కదండి, ఇవన్నీ కూడా మనం పేస్ట్ ప్రిపేర్ చేసేసుకుందాము. దొండకాయలు వేగటానికి కొంచెం టైం పడుతుందండి. ఈలోపు నువ్వులు పేస్ట్ చేసుకోవడం, అలాగే ఉల్లిపాయలు కట్ చేసుకోవడం చేసేసుకోవచ్చండి. ఓకే అండి, ఇది మిక్సీ పట్టేసి ఇలా మెత్తగా చేసేసుకోవాలి. చూసారు కదా, పేస్ట్ ఇలా చేసుకోవాలి. ఈ పేస్ట్ కర్రీలో వేస్తే ఎంత కమ్మగా ఉంటుందండి. ఓకే అండి, దొండకాయలు ఫ్రై అవుతున్నాయి కదా, కలర్ మారినాయి కదండి. కొద్దిగా కలర్ మారితే ఇంక ఇవి తీసేసుకోవచ్చు. ఇదైతే కనుక కొంచెం టైం పడుతుందండి దొండకాయలు ఫ్రై చేసుకోవడం. చూసారు కదా, ఇంతవరకు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవచ్చు. ఇవన్నీ మళ్ళీ మసాలాతో మగ్గుతాయి కనుక ఇంతవరకు ఫ్రై అయిన తర్వాత తీసేయచ్చండి. ఇలా దొండకాయలను ఫ్రై చేసాం కాబట్టి కర్రీ ఎక్కువసేపు ఉడకక్కర్లేదండి, త్వరగానే అయిపోతుంది. చూసారు కదా, ఇవి ఒక పక్కన పెట్టేసుకుని అదే ప్యాన్లో ఇంకో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని రెండు మూడు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి నిలువుకి. ఇవి ఆయిల్లో వేసేసుకుని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి, మంచి కలర్ వచ్చేంత వరకు. దొండకాయ కర్రీలో అయితే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. దీనిలో ఒక బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అయితే కనుక బాగా వేగాలి, అలా వేగితేనే ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, కలర్ మారిని బాగా వేగినాయి కదండి. దీనిలో ఇప్పుడు మనం రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ దొండకాయ కర్రీ కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది కానీ టేస్ట్ అయితే అద్దరిపోద్దండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇవి వేపుతూనే మనం మూడు టమాటాలని పేస్ట్లా తయారు చేసుకోవాలండి. మూడు టమాటాలు కూడా మెత్తగా పేస్ట్ చేసుకుని అవి దీనిలో వేసేయాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత కూడా రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. టమాటా పేస్ట్ వేసాక ఎంత బాగా మగ్గితే ఈ కర్రీ టేస్ట్ అంత బాగుంటుందండి. ఈ కర్రీలో మనం నువ్వుల పేస్ట్ వేస్తాం కాబట్టి ప్రోటీన్ కూడా మనకి బాగా అందుతుందండి. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గింది. ఇప్పుడు మనం ఈ నువ్వులు జీడిపప్పు పేస్ట్ అంతా కూడా దీనిలో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాల పాటు గ్యాస్లో ఫ్లేమ్లో ఉంచి ఇలా కలిపిన తర్వాత దీనిలో మనం పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు కారం కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి. ఇలా రెండు నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఈ పేస్ట్ వేసిన గిన్నెలోనే మనం గ్లాస్ వరకు వాటర్ వేసేసుకుని ఆ వాటర్ దీంట్లో వేసేసుకోవాలి. వాటర్ వేసేసిన తర్వాత మనం కర్రీ అంతా బాగా కలిపి మూత పెట్టేసి రెండు నిమిషాలు గ్యాస్ను లో ఫ్లేమ్లో ఉంచి కర్రీని ఉడకనివ్వాలండి. ఎందుకంటే అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయలేదు కాబట్టి ఇవి త్వరగా మగ్గిపోతాయండి, ఎక్కువ టైం ఉడికించక్కర్లేదు. ఇలా వాటర్ వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు ఉంచితే సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి కలుపుకోవాలండి. ఎందుకంటే ఇలా కలుపుతూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. గ్రేవీ దగ్గర పడింది కదా. ఇప్పుడు దీనిలో ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకుని ఒకసారి కలిపిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదండి, అవి దీనిలో వేసేసుకోవాలి. దొండకాయలు వేసేసిన తర్వాత ఒకసారి మసాలా అంతా దొండకాయకి పట్టేలాగా కలుపుకుని రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి ఇవి మగ్గనివ్వాలండి. గ్యాస్ని అయితే కనుక హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఎందుకంటే బాగా దగ్గరగా ఉంది కనుక గ్రేవీ అంతా కూడా ఎక్కువసేపు ఉడకక్కర్లేదండి. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేసింది. ఇలా ఉడికితే దొండకాయల్లోకి మసాలా వెళ్ళిందని అర్థం, బాగా ఉడికినట్టండి. ఇప్పుడు మనం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చూసారు కదా కర్రీ ఎంత బాగా ప్రిపేర్ అయిందో, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. దొండకాయ కర్రీని ఇలా చేసుకుంటే చపాతీ, రోటీ, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా వండి చూడండి, మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చేస్తుంది. ఓకే అండి, దొండకాయ మసాలా గ్రేవీ కర్రీని మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకుని లైకులు చేసే వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.